కృష్ణప్రసాద్ రాకతో ఒక్కసారిగా శరత్చంద్రను అపూర్వ కంగు తింటారు. లోపలికి తీసుకొచ్చిన తర్వాత అప్పుడు అపూర్వ చేతుల మీదుగా హారతిచ్చి ఇక భయంతో హారతిస్తూ ఉంటుంది. వెంటనే కృష్ణప్రసాద్ కోపంతో ఎడమకాలు అడుగుపెట్టి లోపలికి వస్తాడు. లోపలికి వెళ్ళిన కృష్ణప్రసాద్ని ఇక మీరా హగ్ చేసుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. మీరు లేకపోయేసరికి నా జీవితం ఇక ఇంతే కదా అని చెప్పేసి బాధపడ్డానండి అని చెప్పేసి అంటుంది. ఈలోపు ఇక వెంటనే శరత్చంద్ర భయంతో కృష్ణప్రసాద్ ఏ నిజమైతే బయట పెట్టద్దు అనుకుంటాడో అదే నిజం బయట పెడతాడేమో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ చూసి ఇక కంగు తింటూ ఉంటుంది మరోసారి అపూర్వ. ఎందుకంటే ఇక చంపింది బావ అని కృష్ణప్రసాద్కి తెలుసు కదా. ఒకవేళ ఈ నిజం మీరాకు తెలిస్తే మరుక్షణం మీరా మమ్మల్ని ఎలా మాటలు అంటుందో అని చెప్పేసి అటువైపు అపూర్వను శరత్చంద్ర కంగారు పడుతూ ఉంటారు. నాన్న లోపలికి నాన్న, ఏం తిన్నావో ఏంటో రెస్ట్ తీసుకుంటూ అని చెప్పేసి అన్న తర్వాత, అవునండి మీరు వెళ్ళి స్నానం చేయండి, మీకు ఇష్టమైన అన్ని రకాల కూరగాయలు చేస్తాను, నాన్ వెజ్ వెజ్ అని చెప్పేసి అంటుంది. ఇక బిందు రావే, నాన్నగారికి నచ్చిన ఫుడ్ అన్నీ చేస్తాం అని చెప్పేసి ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. ఈలోపు వెంటనే అపూర్వ, ఇదేంటి బావా కృష్ణప్రసాద్ ఒకవేళ మీరాకు నిజం చెప్తే పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటుండగా, ఎలాగైనా సరే కేపీని అనుకోకుండా షూట్ చేసాం, ఏదో ఒక బ్రతిమిలాడి ఇక మీరాకు చెప్పకుండా మనమే చేయాలి. ఒకవేళ మీరా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నేను తట్టుకోలేను, అమాయకురాలు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉండగా, మరోవైపు కృష్ణప్రసాద్ అలా రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేసరికి మీరా సంతోషంగా ప్రేమతో వడ్డిస్తూ ఉంటుంది. అలా వడ్డిస్తూ తింటుండగా, ఏంటండి అలా కొంచెం కొంచెం తింటున్నారు, కాస్త తినండి, ఎప్పుడు తిన్నారో ఏంటో అని ఈ విధంగా అంటుండగా, మీరా కడుపు నిండింది మీరా, ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలు మనం తినకున్నా కూడా కడుపు నిండేలా పెడుతూ ఉంటారు. అలాంటిది నేను చనిపోయానని చెప్పేసి నాకు తిండి పెట్టి అనుకోకుండా నన్ను చంపాలని ప్రయత్నం చేసిన వాళ్ళు నాకు తిండి పెట్టారు, ఏంటండి మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు అని ఈ విధంగా అపూర్వ శరత్చంద్ర వైపు చూస్తూ మాట్లాడుతుండగా చెర్రీ వెంటనే అనుమానంతో, అదేంటి అసలు ఎప్పుడు నాన్న ఇలా మాట్లాడేవాడు కాదు కదా, అది అత్తయ్య వైపు మావయ్య వైపు చూస్తూ అలా మాట్లాడుతున్నారు, అంటే నాన్నను ఏదన్నా చేసింది వీళ్ళిద్దరా అని ఈ విధంగా మనసులో అనుకుంటూ, ఏం బావగారు భోజనం చేయలేదా? చేశాను కేపీ, చేశాను. అదేంటి అంత తడబడుతూ చెప్తున్నావు, ఏదైనా జరగరాంది జరిగిందని చెప్పేసి అనుకుంటున్నావా? అబే ఏం లేదు కేపీ, అపూర్వ పద వెళ్దాం అనే విధంగా వెళ్తుండగా కృష్ణప్రసాద్ భోజనం చేసి వెంటనే ఇక శరత్చంద్ర చైర్లో కూర్చుంటాడు. కాలు మీద కాలు వేసుకొని శరత్చంద్ర చైర్లో కూర్చున్న కృష్ణప్రసాద్ చూసి కంగు తింటారు. ఏలోపు లోపలికి వచ్చి శరత్చంద్ర ఇక కేపీని చూసి, ఇదేంటి ఇలా కూర్చున్నాడు కేపీ అని అంటుండగా, ఏంటి చాలా భయపడుతున్నట్టున్నారే, నన్ను చంపింది మీరే అని చెప్పేసి నిజం ఏ టైంలో బయట పెడితే నా బండారం బయటపడుతుందని చెప్పేసి అనుకుంటున్నారా? తప్పదు బావగారు, కొన్ని కొన్ని వాటికి కాంప్రమైజ్ కాక తప్పదు. ఎందుకంటే నేను నిజం బయట పెట్టగలను, కానీ ఇప్పుడు కాదు. ఎంత అయితే నన్ను హింస పెట్టి ఖచ్చితంగా మీరిద్దరు కలిసి నన్ను చంపారో ఆ నిజాన్ని ఇంక కొన్ని రోజులలో అందరి ముంగట బయట పెడతాను. మీరు అనుకోవచ్చు నా దగ్గర ఏ ఆధారం లేదని. ఉంది బావగారు, మీరు నన్ను ఎలా అయితే చంపారో అదే ఆధారం నా దగ్గర ఉంది అని అంటుండగా అపూర్వ మాటలు విని లోపలికి వస్తుంది. కృష్ణప్రసాద్, ఏంటి బావను బెదిరిస్తున్నావా? ఓ, నీ గురించే చూస్తున్నాను, ఎందుకంటే నువ్వే కదా ఈ మూలకు పాత్రధారివి. ప్రతి ఒక్కటి ఆట ఆడిస్తూ వెనకాల ఏం తెలియనట్టుగా ఇందాక నడిపిస్తూ ఇందాక నమ్మిస్తూ వస్తూనే ఉన్నావు, ఇప్పటికి కూడా నమ్మిస్తూనే ఉన్నావు. కానీ ఇక నుంచెలి నమ్మించే ఛాన్స్ నీకు ఇవ్వను. ఎందుకంటే మీరు చంపింది ప్రతి ఒక్క వీడియో నా దగ్గర ఉంది, కావాలంటే నమ్మకపోతే ఒక్కసారి చూడండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ శరత్చంద్ర కేపీని చంపే వీడియో కృష్ణప్రసాద్ దగ్గర ఉంటుంది. అసలు ఆ వీడియో ఎలా వచ్చిందో ఇక శరత్చంద్రకును అపూర్వకు తెలియకుండా షాకింగ్లో అయిపోతారు. ఇక అది చూసి, బావా బావా అది చూడు, ఏంటి కంగు తిన్నారా, భయమేసిందా? చెప్పాను కదా కొన్ని కొన్ని సందర్భాలలో నిజం బయటపెట్టే ముందు కొంత ఆచితూచి అడిగేయాలనుకుంటా. ఇప్పుడు ఆ సందర్భం అనేది కొన్ని రోజులు వాయిదా వేస్తున్నా. ఒకవేళ మీరు తోక జాడిచ్చారనుకో, ఈ వీడియో మీడియా ముంగట ఇక పేపర్లో యాడ్లో ప్రతి ఒక్కటి వస్తుంది. అప్పుడు ఇక బావగారైన శరత్చంద్ర వెంటనే పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు. ఒక్కసారి మీరు ఇక పాత ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే తెలుస్తుంది అనేసరికి వెంటనే నిజం తెలుసుకొని పేపర్లు ప్రతి ఒక్క యాడ్లో వచ్చిన తర్వాత పోలీసులు తెలుసుకొని శరత్చంద్రని అరెస్ట్ చేయడానికి ఇంటికి వచ్చినది ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. వద్దు కేపీ వద్దు, నువ్వు అలాంటి పని చేయకు, దయచేసి దండం పెడతాను, నువ్వు ఏం చేయమంటే అది చేస్తాను. చేస్తావు కదా? చేస్తాను. అయితే ఇక నుంచి ఇక భూమి ఈ ఇంటికి ఖచ్చితంగా రావాలి. అంతేకాదు బావగారు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా భూమి పేరు మీద ఆస్తి మొత్తం రాయాలి. గగన్ ఇంటి అల్లుడని ఒప్పుకోవాలి. సరే ఇదంతా కాదు కుదరదు అంటే మరుక్షణం ఈ వీడియో పబ్లిక్లో ఇష్యూ అవుతుంది.
ఈ మాటలు చెప్పేసరికి ఏంటి కేపీ అదనంగా చూసుకొని బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నావా? నువ్వు ఎన్నిసార్లు చేయలేదు, అందులో ఇది లెక్కేం కాదు కదా. సరే ఇదంతా కాదని చెప్పేసి అనుకుంటే ఒక మాట చెప్పండి, తెల్లారికల్లా కేపీని చంపింది శరత్చంద్ర అని హెడ్లైన్స్ వస్తుంది. ఆ తర్వాత ఇంటి పరువు, అరెస్టు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మరి భూమి పేరు మీద ఆస్తి రాసి ఈ ఇంటి అల్లుడు గగన్ అని చెప్పేసి వాళ్ళింటి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళని ఒప్పించి ఈ ఇంటి అల్లుడు గగన్ నా కూతురు భూమి ఆస్తి రాస్తానని చెప్పేసి ఇక మీరు మాట తీసుకొని రావాలి. వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా గగన్ని మాత్రం ఒప్పియాలి. అంటే కావాలని బ్లాక్మెయిల్ చేస్తున్నా. బ్లాక్మెయిలా? నేనా? అది నీకు నీవే సాటి. ఎందుకంటే ప్రతి ఒక్కటి బ్లాక్మెయిల్ చేయడం నీకు అలవాటు, నాకు కాదు అని అంటుండగా, సరే ఇదంతా కాదనుకుంటే చెప్పండి, తెల్లారి హెడ్లైన్స్ వద్దు కేపీ, దండం పెడతాను. సరే నువ్వన్నట్టుగానే చేస్తాను, ఎలాగైనా సరే భూమి ఆస్తి ఖచ్చితంగా రాస్తాను, గగన్ ఇంటి అల్లుడని ఒప్పుకుంటాను. ఏంటి ఏం మాట్లాడుతున్నావు పూర్వ? బావా దండం పెడతాను, ప్లీజ్ దయచేసి నా మాట అర్థం చేసుకో అని చెప్పేసి చేయి పట్టుకొని తీసుకొస్తుంది. ఇదే కదా నాకు కావాల్సింది. ఇన్ని రోజులు అందరినీ బాధ పెట్టారు, ఇక నుంచెలి మీ ద్వారా భూమి గగన్ ఒకటి కావాలి అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటారు. ఈలోపు కేపీని ఇక సంతోషంగా కాపాడిన భూమి గగన్ని వెంటనే హక్ చేసుకుంటుంది. అలా నుదుటిన బొద్దు పెడుతుంది. బావా నువ్వు చేసింది మామూలు కాదు బావా, ఈ ఇంటి ఇక అత్తయ్య పసుపు కుంకాలను కాపాడావు బావా, చాలా thanks అని చెప్పేసి వెంటనే హక్ చేసుకొని ముద్దు పెడుతూ ఉంటుంది. ఇక మరోవైపు కిందికొచ్చిన శరత్చంద్ర అసలు ఏంటి ఈ కృష్ణప్రసాద్ కావాలని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. బావా ఎలాగైనా సరే భూమి ఇంటికెళ్ళి ఖచ్చితంగా భూమికి ఆస్తి రాసేలా చేయాలనుకుంటున్నావా, అసలు ఎలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. లేదు ఇదంతా నా కూతురికే కావాలనుకున్నాను, కానీ ఈ కేపీ ఖచ్చితంగా ఆస్తి రాయకపోతే పబ్లిక్ ఇష్యూ చేస్తుంటే అందరి బండారం బయటపడుతుంది, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరత్చంద్ర కూడా ఆలోచిస్తుంటారు. మరి ఇద్దరు కలిసి భూమి ఇంటికి వెళ్ళి భూమికి ఆస్తి రాసి గగన్ని అల్లుడని ఒప్పుకుంటారో లేదా తెలుసు.